ఇంకా స్వెటర్లు, దుప్పట్లు ఇచ్చినందుకు కూడా భీమ్ ఆర్మీ సార్లకు కూడా ధన్యవాదాలు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలి తీవ్రత పెరిగిపోవడం వల్ల మారుమూల గ్రామాలలో వృద్ధులు, చిన్నారులు అనేక మంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇటీవలే చలికి వణికిపోతున్న విద్యార్థులు ఎండలోనే పాఠాలు అనే కథనాన్ని కూడా ABP దేశం ప్రసారం చేసింది. అయితే బొడ్డుగూడ అనే గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులు
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హాల్లో చలికి వారు వణికిపోతూ మరి ఎండలోనే పాఠాలు చదువుకుంటున్నటువంటి పరిస్థితిని ప్రసారం చేయడం వల్ల జిల్లా కలెక్టర్ సైతం స్పందించి వారి యొక్క స్కూల్ టైమింగ్ను కూడా చేంజ్ చేశారు. 9:15 నుంచి 9:40కి పొడిగించారు. అదేవిధంగా ఆ నిరుపేద విద్యార్థుల కోసం, మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి పేదల కోసం భీమ్ ఆర్మీ యూత్ వాళ్ళు కూడా ముందుకు వచ్చి వారికి స్వెటర్లు, దుప్పట్లను పంపిణీ చేశారు. సూర్యుడు మీ అందరికి కూడా స్వెటర్లు, దుప్పట్లు ఇచ్చారు, ఎట్లా అనిపిస్తుంది?
abp sign వాళ్ళకు కూడా ధన్యవాదాలు సార్. ఇంకా స్వెటర్లు, దుప్పట్లు ఇచ్చినందుకు కూడా భీమ్ ఆర్మీ సార్లకు కూడా ధన్యవాదాలు. స్కూల్ టైం కూడా చేంజ్ అయింది, 9:30కు వస్తున్నాం. మా కోసం సాయం చేసిండ్రు, మీ అందరికీ ధన్యవాదాలు సార్.
భీమ్ ఆర్మీ యూత్ వాళ్ళు నిరుపేదలందరికీ కూడా దుప్పట్లు పంపిణీ చేయడం పట్ల వారందరూ కూడా ఏమంటున్నారో వారి మాటలు తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఎట్లా అనిపిస్తుంది ఈ దుప్పట్లు పంపిణీ చేశారు?
సార్, మాకు ఇక ఇది abp వాళ్ళు వచ్చిండు అయితే మాకు దుప్పట్లు ఇచ్చిండు, మరి పిల్లలకు స్వెటర్లు ఇచ్చిండు. 2-3 రోజులకు అయితే బాగా చలి వస్తుండే. అప్పుడు ఇట్లా మాట్లాడుకున్నాం. అయితే ఇవాళ బీమారి వాళ్ళు వచ్చిండు. బీమారి వాళ్ళను ఇట్లా స్వెటర్లు, దుప్పట్లు ఇచ్చినందుకు ధన్యవాదాలు. గుట్టలలా కొండలలా బాగా మంది ఉంటారు, వాళ్ళకు కూడా ఇవ్వాల్సిందని కోరుకుంటున్నాము.
స్వెటర్లు ఇచ్చినారు, అన్నీ ఇచ్చినారు. అచ్చికు ధన్యవాదం అనుకుని చాలా వచ్చి ఇచ్చినారు సార్. ఇక మీకు ఇంకా మళ్ళీ తెలిస్తే ఏం చెప్తారో ఏమి ఇస్తారో, మేమైతే గరీబ్ మనుషులు, ఏం తెలుస్తాయి? మేమైతే రాతటోళ్ళు కాదు, మునుపటోళ్ళ మంది ఆంగుట సాపే ఉన్నాం. ఇప్పుడు పిల్లలు నేర్చినారు, అప్పుడు ఇవి ఒకటి వాళ్ళకి తెలుస్తుంది. ఆసుడు అంటే ఏమీ తెలియదు. కానీ ఇప్పుడు సార్ చెప్తాడట, ధన్యవాదం ఇచ్చినాడు అన్నట్టు. పిల్లలకు స్వెటర్లు ఇచ్చినారు, ఏదో ఇచ్చినారు, మరి ఇచ్చినాడు వచ్చి అదొక దయచేసి సార్ వచ్చి చెప్పినాడు.
స్వెటర్లు, దుప్పట్లు పంపించడానికి ఏ విధంగా ముందుకు వచ్చారు? ఇంకా ఎక్కడెక్కడ ఇస్తున్నారు?
ఉమ్మడి adilabad జిల్లాలో చలి తీవ్రత బాగా పెరిగిపోయింది. దీని వలన ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మారుమూరు గ్రామాలలో గిరిజనులు కూడా చాలా ఇబ్బంది అవుతున్నది. సో పిల్లలకు ఇంతకుముందు abp news నుంచి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన ప్రకారం పిల్లల కోసం చలి వల్ల బయట ఎండలో కూర్చొని చదువుకుంటున్నారని చెప్పేసి న్యూస్ వచ్చింది, abp news. దాని తర్వాత మేము భీమ్ ఆర్మీ నుంచి భీమ్ ఆర్మీ ఆధ్వర్యంలో పిల్లలకు స్వెటర్లు పంపిణీ, వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. దీని ఇంతకుముందు కలెక్టర్ గారు కూడా 9:15కి స్కూల్ ఉండే 9:45కు చేశారు. దీనికి స్పెషల్గా thank you అని నేను చెప్పడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా భీమ్ ఆర్మీ మీకు అండగా ఉంటుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది.
చలి తీవ్రత పెరిగిందని విద్యార్థులకు స్వెటర్లు పంపిణీ చేయడం జరిగింది. ఇంకా ఇలాంటి గ్రామాలు, మారుమూల గ్రామాలు బాగా ఉన్నాయి. మా వంతు మేము ఎక్కడైతే మాకు తెలుస్తుందో అక్కడ వెళ్ళి మా వంతు మేము సహాయం చేయడానికి రెడీ ఉన్నాము. ఇంకా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా సహాయం చేయడానికి ముందుకు రావాలని మేము కోరుతున్నాము.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
adilabad జిల్లాలోని భీమ్ ఆర్మీ యూత్ సభ్యులు బొడ్డిగూడ గ్రామానికి అక్కడ ఉన్నటువంటి ఆ విద్యార్థులకు ఎండలో పాఠాలు చదువుకుంటున్నటువంటి పరిస్థితిని గమనించి వారందరికీ కూడా స్వెటర్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా నిరుపేదలు, మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి నిరుపేదలకు కూడా చలి దృష్ట్యా వారందరికీ కూడా దుప్పట్లను కూడా పంపిణీ చేశారు. సో ఈ విధంగా మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితులను abp దేశం ప్రసారం చేయడం వల్లనే మానవతావాదులు, భీమ్ ఆర్మీ యూత్ సభ్యులందరూ కూడా స్పందించి ఈ నిరుపేదలందరూ కూడా సహాయానికి ముందుకొచ్చారు. సో నిరుపేదలందరూ కూడా మరి వారికి భీమ్ ఆర్మీ సభ్యులు ఈ యొక్క స్వెటర్లు, దుప్పట్లు పంపిణీ చేయడం పట్ల వారందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాగే అన్ని మారుమూల గ్రామాల్లో కూడా నిరుపేదలందరూ కూడా సాయం చేయడానికి ఇంకా దాతలు ముందుకు రావాలని చెప్పేసి అయితే వారందరూ కూడా కోరుతున్నారు. adilabad జిల్లా నుండి శైలేందర్, abp Desam.